ఏపీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తయిన నేపథ్యంలో శ్రీవారికి మొక్కులు తీర్చుకున్నట్లు తిరుమల టీడీపీ నేతలు తెలిపారు. ఏపీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి నేటికి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా తిరుమల టీడీపీ నేతలు స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం వీరు మీడియాతో మాట్లాడుతూ రాక్షస పాలన అంతమయి రామరాజ్యం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిందని తెలిపారు. అందులో భాగంగా స్వామివారికి రెండున్నర కేజీల కర్పూరంతో పాటు ఐదు వందల కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలోనే ప్రజలకు ఇచ్చిన అనేక హామీలను నెరవేర్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకు మాత్రమే దక్కుతుందని తెలిపారు. నేడు తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు అందించే కార్యక్రమానికి సీఎం శ్రీకారం చుట్టారని తెలిపారు. చంద్రబాబు హయాంలో ఏపీ అభివృద్ధి చెందడం చూసి కొందరు అక్కసుతో టీడీపీపై బురద జల్లడం హేయమైన చర్యని కొట్టిపారేశారు. మరో పదేళ్లు సీఎంగా చంద్రబాబు ఉండాలని, అందుకు ఆ స్వామివారి ఆశీస్సులు కూడా ఉండాలని ప్రార్థించినట్టు వీరు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వెంకీ, సుద్దాల రాజు యాదవ్, శివ, విసు, మహిళలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మేము కొబ్బరికాయలు కొట్టడం, స్వామివారికి మొక్కు చెల్లించుకోవడం ప్రధాన కారణం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు తొలగిపోవాలని చెప్పని ఆ రోజు మొక్కుకోవడం జరిగింది దేవుడికి. అదేవిధంగా భగవంతుడి దయ వల్ల ఆ రాక్షసుని పోల పోవడం, రామరాజ్యం రావడం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం మా అందరికీ సంతోషం. ఈ రోజు ఆ భగవంతుడి దయ వల్ల రాష్ట్రం మొత్తమే కాదు దేశం మొత్తం కూడా గర్వించదగ్గ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన గడిచిన ఒక్క సంవత్సరంలోనే ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆ మాట్లాడారు, అతను పథకాలు అమలు చేయడం లేదు అది ఇది అని చెప్పని. ఈ రోజు ప్రతి ఒక్కరికి చంపపెట్టుగా అమ్మఒడి పథకం ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్క పిల్లలకి. అదే విధంగా రాష్ట్రం మొత్తం ప్రతి ఆరు పథకాలు కూడా అమలు చేస్తారని చెప్పని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాం. ఎవరైతే హేళనగా మాట్లాడారో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని, వాళ్ళందరూ కూడా వాళ్ళకి మనవాళ్ళు ఉన్నా లేకపోతే వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా అర్జీ పెట్టుకొని వాళ్ళు కూడా పదిహేను వేలు తీసుకోవచ్చు అని చెప్పని మా తెలుగు యువత తరఫున మేము అందరూ తెలియపరుస్తున్నాము. రాష్ట్రం మొత్తం గడిచిన ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చెందిందని చెప్పనే విషయం అందరికీ తెలిసిన విషయమే. దాన్ని రాక్షస పాలనకి సంబంధించిన కొంతమంది సైకోలు అనేక విధాలుగా వక్రీకరించి మంచి జరుగుతున్నా కూడా దాన్ని చూసి ఓర్వలేకుండా చెడు ఏదో విధంగా ప్రభుత్వం మీద చెడు జరపాలి, చెడు ఉద్దేశంతో చెడు ఉద్దేశంతో వాళ్ళ మీద బురద జల్లాలని చెప్పని అనేక విధాలుగా ప్రయత్నించారు. కానీ భగవంతుడి దయ వల్ల ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. కాబట్టి మేము ఈరోజు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు మొక్కు చెల్లించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం మేము మొక్కు చెల్లించుకుంటామని చెప్పని అందరికీ తెలియపరుస్తున్నాం.
సీఎం గారు ప్రమాణ స్వీకారం రోజు జూన్ పన్నెండవ తేదీ ఆంధ్ర రాష్ట్రం శుభదినంగా ఈరోజు అందరికీ ఆనందంగా ఉంది. అదేవిధంగా జూన్ నాలుగు రిజల్ట్ వచ్చింది. ఈరోజు ప్రమాణ స్వీకారం కాబట్టి, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కాబట్టి ఈరోజు శ్రీ శ్రీవారికి టెంకాయలు కూడా ముక్కు చెల్లించుకుంటున్నాం. ఐదు వందల ఒక టెంకాయ, రెండున్నర కేజీ కర్పూరం. మన వెంకటేశ్వర స్వామికి కర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి రెండున్నర కేజీ కర్పూరం వెలిగించి, అదేవిధంగా డిప్యూటీ సీఎం ప్రమాణ స్వీకారం మా కాబోయే యువ నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నారా లోకేష్ గారు రావాలని వెంకటేశ్వర స్వామి కలిగ శ్రీనివాసుని కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రం అంతా ఎదురు చూస్తున్నారు ఈ రోజు ఎప్పుడు ఎప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ నారా లోకేష్ వస్తారని. ఎందుకంటే నారా లోకేష్ కంటే మన పాదయాత్ర యువగళంలో కార్యకర్తల కష్ట సుఖాలని చూసి ఆనంద కష్టాలు తెలుసుకున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా తెలుగు యువతలందరూ మన నారా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సీఎం గారు రాజధానిలో బిజీ అయిపోయాడు. ఆ రాజధాని మూడేళ్ళ లోపల పూర్తి అవ్వాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్ ఇంత రాజధాని లేదు కాబట్టి ఆ రాజధాని కూడా మూడేళ్ళ పూర్తి చేయాలని చెప్పి సీఎం గారు ముక్కున్నాము. సీఎం గారు గవర్నమెంట్ బిజీలో బిజీలో ఉంటాడు. కార్యకర్త కష్ట సుఖాలు చూసుకునేదానికి నారా లోకేష్ కి వర్కర్స్ కాదు వర్కింగ్ ప్రెసిడెంట్ కాక నారా లోకేష్ కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పోలవరం కూడా పూర్తి అవ్వాలని చెప్పి ఈ రోజు చాలా శుభదినంగా వాళ్ళు ప్రకటిస్తారు. తల్లికి వందనం ప్రతి ఇంటికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదహైదు వేలు లెక్కన అందరికీ ఈ రోజు అందరి అకౌంట్ లో పడుతుంది ఆడబిడ్డలకు అందరికీ. అదేవిధంగా కూటమంతా సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. కలియుగ దైవాలలో అందరూ అందరూ తిరుమల తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కార్యకర్తలు, తెలుగు మహిళలంతా అందరూ వచ్చారు. ఈ రోజు అందరూ చాలా ఆనందంగా టంకాలు కొడతారు. ఎందుకంటే మన రాక్షస పాలన పోయి మన మంచి పరిపాలన వచ్చింది, అందరూ ఆనందంగా ఉన్నారు కాబట్టి ఇదే విధంగా కొనసాగాలని, నెక్స్ట్ ఐదేళ్ళు కూడా కలియుగ శ్రీనివాస రావాలని చెప్పి పదేళ్ళు ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు చూడాలని అనుకున్నాం.